గాజులపేట, గాజులపేట, గాజులపేట పులివెందుల దగ్గర
గాజులపేట, గాజులపేట, పులివెందుల.
కొన్నారంట కదా ఎవరో ఈడే, ఈ ఊరిలో ఎవరో కొన్నారంట కదా, నల్లయ్య ఎవరో కొన్నారంట. యా ఊరు గుడికలు నల్లయ్య కాదు కొనిండేది, కొన్నాడు నిన్న రాత్రి ఏమో కొన్నాడు అంట కదా. అప్పుడే ఇప్పుడు ఎక్కడైనా పందాలు ఆడేకి వస్తుండే అవి. యాద బాధలతో దీంట్లో బస్క, యాద బాధలతో దీంట్లో
అయిపోయి చూడు, వర్షం ఫుల్గా పడుతుంది, అలానే పందెం జరుగుతుంది.
ప్రస్తుతానికంటే ఇప్పుడు ముందంజ అంటే ఇవే కదా ఉండేది.
ఈరాన్ గారు ఆలర్ ఈరాన్
కొత్తది బాధలు ఆలారు వీరానికి ఎడం కోల్ది
ఎడుకోదు బాగోయ్యా.
బాధలే. అది అది లోడ్ అంతా అదే ఎక్కుతుంది అనమాట. ఇది మీద దాని ఎల్లొస్తుంది.
పూజారి బండయ్య గారికి మన గుండు
సైజ్ చేతులు కదా అడుగులు వేసుకుంటూ పోతున్నా కానీ సాగిపోతుంది.
సన్మాన్ని బచ్చాల సూరి గారు
తుంటెత్తులు ఎంత ఎగిరినా ఎంత నడిస్తే ఏమవుతుంది?
ఇటు తీస్తున్నా పంగా ఆయపా అటు ఇటు తీస్తున్నాము, వాన వస్తుంది కదా.
గట్టిగా చెప్పండి ఉండాలి. ఓకే, thank you. అందరు బయటికి వెళ్ళాలి మరి, దయచేసి అందరు బయటికి వెళ్ళండి.
ఇంకా
ఇవి కాదు, నెక్స్ట్ నెక్స్ట్ కావచ్చు అవి.
ఇటు నుంచి తీస్తున్నాము పొలకొలకి ఇంక మరి ఆటకు వానలో ఆడినా అనుకుంటూ పోదాము.
లైన్లు లైన్లు లైన్లు
పొలికి గ్రామం విడపనకల్ మండలం అనంతపురం జిల్లా వారి చేత అండి ఇది.
పొలికి పెద్దుల వారి జత
పూజారి
పూజారి
ఏపా ఫుల్
తోజులో ఉన్నాయి.
షేడ్ తీయండి.
డ్రైవర్ వచ్చేసి చెన్నకేసులు, ఆటి నుంచి వచ్చేసి
పెంచలపాటి సూరి ఆగాగు,
పెంచలపాటి సూరి, ఆటి నుంచి వచ్చేసి
అటు నుంచి ఏమొద్దులే, నువ్వేం ఆపు.
అరసద్దండి నాకు అక్క అమ్మ అమ్మ ఎక్కర్రా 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 లే లే కొత్త సంసారం అవుతుంది ఇది.
యాలేలప్ప నువ్వు మంచంగా పట్టుకో.
పట్టుకో పో.
భలే
మనకల్లే.
ఇవన్నీ మారుతుంది ఇది. వానకి అట్లా అయిందప్ప.
ఏమి తీసుకున్నావా? live రాకుండా ఉంటుందా? తిక్కోడా తిక్కోడా పిచ్చోడా. నేను రాలేదండి.
తెలుగు కూడా తప్ప వాళ్ళ మారి వాళ్ళ దాంట్లోనే వస్తుండ్రి.
వాళ్ళు పిలిచింటే మేము వాళ్ళ దాంట్లోనే వస్తుంటాం.
రెండవ రౌండ్ పూర్తి చేసుకుని ఆరు వందల అడుగుల దూరాన్ని బండయ్య గారి యొక్క జత రెండు నిమిషం పదహైదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి
ఫస్ట్ లోనే బాగా వెనక్కి సెట్ చేసి
మూడు సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
ఫస్ట్ సరుకు ఫస్ట్ లోనే సారమంతా విక్కున్నాయి.
Veerareddy hi bro, Bheemireddy hi, hi రా hi V N racing bulls,
మూడవ రౌండ్ పూర్తి చేసుకుని తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల పది సెకండ్లు పూర్తి చేసుకుని ఆరవ స్థానానికి మూడవ రౌండ్లో ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. ఆరవ స్థానానికి మూడవ రౌండ్లో ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నారు. డ్రాలో పద్నాలుగవ జతగా నలుగురయ్య స్వామి ఆశీస్సులతో ఆకుల మల్లయ్య గారు, గుడిసె గ్రామం, ఎమ్మిగనూరు మండలం కర్నూలు జిల్లా వారి.
big fan big fan bro.
పన్నే పన్నే పన్నే.
ఇంకా ఆరు జతలు ఉన్నాయన్న వీరారెడ్డి అన్న. ఓబ్లేష్ హాయ్ బ్రో. జనాలు అడ్డంగా ఉన్నారు.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకుని పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల పదహైదు సెకండ్ల పూర్తి చేసుకుని ఆరవ స్థానానికి నాలుగవ రౌండ్లో కేవలం ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నారు.
మధు హాయ్.
పసుపులేటి వాళ్ళే నెక్స్ట్ జతే. అది ఇప్పుడు పసుపులేటి వాళ్ళు కాదు, గుడికల్ నల్లయ్య వారివి. గుడికల్ నల్లయ్య వాసులు, గుడికల్ గ్రామ వాసులు అక్షరాల ఏడు లక్షల యాభై వేలు కొనుగోలు చేశారు. గాజులపేట గ్రామానికి చెందిన ఎద్దులు గుడికల్ నల్లయ్య గారు ఏడు లక్షల యాభై వేలు కొనుగోలు చేశారు.
వచ్చే రౌండ్ ఆరవ రౌండ్ డ్రాలో పద్నాలుగవ జతగా ఆకలి మల్లయ్య గారు గుడికల్ గ్రామం ఎమ్మెల్యే సిద్ధంగా రావాలి.
రాలేదన్న ఆత్మకూరు. తలారి తలారి హాయ్. తోలరాని గౌరవ తోల. ఆత్మకూరు రాలేదన్న. వర్షం పడుతుంది, అలానే పోతున్నాయి.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్న అనగా పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని ఆరవ స్థానానికి ఆరవ రౌండ్లో పదకొండు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. ఆరవ స్థానానికి ఆరవ రౌండ్
లేదు మధు గారు, చాబాలో కూడా రాలేదు.
రెండో రౌండ్, ఏడవ రౌండ్.
ఇంకా ఆరు జతలు ఆన్ చేయకు, వర్షం పడుతుంది,
గుడికల్ మల్లయ్య గారు మీ జత కూడా సిద్ధపరచుకొని రెడీగా ఉండాలి.
ముందుకు పెట్టు.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ముప్పై
పల్దోటి హరికృష్ణ రాలేదన్నా. పల్దోటి హరికృష్ణ
మల్లయ్య గారు మీ జత కనిపించాలా?
పైకి ఎత్తు కొద్దిగా, పైకి ఎత్తు. అట్లా నువ్వు పడితే రావు,
తదుపరి జత అధినేత
పడతాయి.
సెల్లు సెల్లు పడతాయి.
మల్లయ్య గారు మీ జత కూడా అడ్వాన్స్ లో ఉండాలండి.
ఏ వాన పడింది, ఇబ్బంది అయిపోతుంది.
మీకు సమయము రెండు నిమిషములు మాత్రమే, చివరి రెండు నిమిషములు మాత్రమే.
పల్దోటి హరికృష్ణ రాలేదన్నా. బోయ వీరేష్ గారు చెప్పా అప్పుడే రాలేదని.
మీరు రావడానికి సమయం పడుతుంది, సమయం కూడా రెండు నిమిషాలు, దయచేసి మీరు కనిపించాలండి.
ఎన్ని పట్లు వేసినాయప్ప
ఆకుల మల్లయ్య గారు
చెప్తారులే ఇప్పుడు అవ్వకపోతే. నా బాబు సైడ్. ఎన్నది ఇది?
తొమ్మిదో తొమ్మిదోది.
పైకి ఎక్కు మధు, పైకి ఎక్కు.
సమయం ఒక నిమిషం మాత్రమే.
ఇంకా ఆరున్నాయి, ఇంకా ఆరు జతలున్నాయి. ఏం ఎంత ఇంకా ఆరేనే అంటావు? నాలుగున్నర అయింది. పది
మీకు సమయం ముప్పై సెకండ్లు మాత్రమే.
ఎన్ని సెకండ్లు? ముప్పై.
ముప్పై సెకండ్లు అని నిమిషంగా
సరేలే.
పైకేనా? పది రౌండ్లు పూర్తి చేసుకుని తొమ్మిదా పదా? పది పది పదో రౌండ్ పోతుంది తప్ప తొమ్మిది పూర్తయినాయి అదే కదా. అటు వేస్తానండి వదిలేస్తా.
డ్రాలో పదమూడవ జతగా కొనకళ్ళ అశుబండయ్య స్వామి ఆశీస్సులతో పూజారి బండయ్య గారు, పోలికి గ్రామం, విడపనకల్ మండలం, అనంతపురం జిల్లా వారి ఎడ్ల జత. వారికి కేటాయించే పది నిమిషాల సమయం పూర్తయ్యేసరికి రెండు వేల ఏడు వందల యాభై ఆరు అడుగుల ఆరు అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఆ జత పదవ స్థానంలో కొనసాగుతున్నారు. రెండు వేల ఏడు వందల యాభై ఆరు అడుగుల ఆరు అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఆ జత పదవ స్థానంలో కొనసాగుతున్నారు. పద్నాలుగవ జతగా. శ్రీ.